SF small and marginal ఫార్మర్స్కి main priority sir. అంతేకాకుండా ఫార్మర్ అనేవారు ఒక ఫ్యామిలీ యాజ్ the unit కింద ఇవ్వడం జరిగింది సార్ మొన్న. దీంట్లో కూడా మనము నెక్స్ట్ ఈ సంవత్సరంలో మాత్రము అందరికీ అదర్ ఫార్మర్స్ కూడా ఎలిజిబిలిటీ అనేది కల్పించడం జరుగుతుంది సార్. ఇది లాస్ట్ ఇయర్ బడ్జెట్ మాత్రము లిమిటేషన్ ఉండటం వలన, తక్కువ బడ్జెట్ వలన కూడా కొంత మనకి గైడ్లైన్స్ అనేది ఫ్రేమ్ చేసి ఈ విధంగా ఇచ్చాము సార్. వివిధ పనిముట్లు మన జిల్లాలో రైతాంగం అంతా కూడా తీసుకుని ఉన్నారు. మనకి మన గౌరవ సీఎం గారు ఉద్దేశం ఏంటంటే మనము ఇంత ఇస్తున్నాము, దానికి కూడా మనం ఒక చిన్న ఈవెంట్ లాగా చేసి చెక్ డిస్ట్రిబ్యూషన్ ఇమ్మని కోరటం అయింది సార్. కొంతమంది రైతులను గ్యాదర్ చేసి ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ మనం ఈ యొక్క చిన్న మీటింగ్ లాగా పెట్టుకోవడం జరిగింది సార్. సార్ని కొద్దిగా ఉద్దేశించము. 2 కోట్ల 29 లక్షలు సార్. 1070 మంది ఫార్మర్స్, బెనిఫిటెడ్ ఫార్మర్స్ సార్ టోటల్గా. సార్ని కొద్ది రైతులను ఉద్దేశించి.
అందరికీ నమస్కారం. ఈరోజు వేదిక మీద ఆసీనులైనటువంటి జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా జెడ్పీ సిఇఓ గారికి, జేడీ గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అధికారులకు, రైతులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పదవీ స్వీకరణ చేపట్టిన వెంటనే మొట్టమొదటిసారిగా ప్రత్యేకమైనటువంటి అనంతపురం మీద అభిమానంతో అనంతపురం రైతాంగానికి అన్ని రకాల చేదోడు వాదోడుగా ఉండాలనేటువంటి ఆలోచనతోటి హంద్రీ నీవా కాలువను వెడల్పు చేసే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. దాదాపు 3,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి నీటి బొట్టును కూడా చివరి ఆయకట్టు వరకు కూడా నీటిని అందించాలి, రైతన్న సుభిక్షంగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అందులో భాగంగానే ఈరోజు రైతన్నందరికీ కూడా గత 5 సంవత్సరాల పరిపాలనలో ఎటువంటి పనిముట్లు కానీ, రైతులకు సంబంధించిన డ్రిప్ ఇరిగేషన్ కానీ, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కానీ తీసుకొచ్చినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి తిరిగి రైతులందరూ కూడా సంతోషంగా ఉండాలనే ఆలోచనతో ఈరోజు ఈ పనిముట్లు మీకు సబ్సిడీ ధరలతోటి దాదాపు 2 కోట్ల 20 లక్షల రూపాయలు 1000 మంది పైచిలుకు రైతన్నలకి ఈరోజు అండదండలు అందించే కార్యక్రమాన్ని ఈరోజు మనం ప్రారంభం చేసుకుంటున్నాము. అదేవిధంగా మీ అందరికీ కూడా తొలకరి జల్లు పడంగానే ప్రతి ఒక్క రైతన్న అకౌంట్లో 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా వేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అది కూడా ఈ నెలలోనే పూర్తి స్థాయిలో మీ అందరికీ కూడా అందించే కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుడుతున్నారు. ఈ సూపర్ 6 కార్యక్రమాలు ఏవైతే మనం ఎన్నికల హామీలు ఇచ్చామో ఆ అన్ని హామీలు నెరవేర్చే దిశగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు అనునిత్యం కూడా దాదాపు 18 గంటలు పనిచేస్తూ రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టాలి, ఆర్థికంగా విధ్వంసం గురైనటువంటి రాష్ట్రాన్ని తిరిగి భారతదేశంలో మొదటి స్థానం తీసుకెళ్లాలనే లక్ష్యంతో మన అధికారులందరూ కూడా ఎప్పటికప్పుడు దిశానిర్దేశాన్ని ఇస్తూ ఈ కార్యక్రమాలు చేపడుతూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి రైతులందరూ కూడా భరోసా ఇస్తున్నాం, ధైర్యంగా ఉండండి. అనంతపురం అంటేనే నిత్యం కరువు కాటకాలతో ఉన్నటువంటి ఈ యొక్క జిల్లాని సస్యశ్యామలం చేసుకోవాలి. మనమందరూ కూడా ఈ సమాజంలో ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగాలి, ప్రతి రైతన్న కూడా సంతోషంగా ఉండాలనే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ స్థానికంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఇబ్బందులు గురవుతున్నారో, ఎక్కడ ఆర్థికంగా సమస్యలు ఎదుర్కొంటున్నారో అలాంటి వారిని ఐడెంటిఫై చేసి దయచేసి మీరందరూ కూడా సమిష్టిగా ఒక గ్రామంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఎవరైనా కష్ట సుఖాలందరూ కూడా పంచుకొని ఆ రైతుల పక్షాన మీరు కూడా సపోర్ట్ చేసి ప్రభుత్వానికి తెలియజేస్తే భవిష్యత్తులో అందరికీ కూడా ప్రభుత్వ సహాయ సహకారాలు అందించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కుటుంబంలాగా కలిసిమెలిసి పార్టీలు పక్కన పెట్టి ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతన్నలను కూడా ఏ ప్రభుత్వం నుంచి సహకారం ఏదైతే ఉందో అవన్నిటిని కూడా మీరు ఉపయోగించేసుకోండి. అక్కడ పంటకు పండాలి.